వీరభద్రుడు మూర్ఛపోవగానే శివసేన భయంతో పరుగులు తీసింది. అయితే శివయ్య చిరునవ్వుతో నందిని ఎక్కి యుద్ధభూమికి వచ్చాడు. శివ దర్శనంతో గణాలందరూ ధైర్యం తెచ్చుకున్నారు. శివుని ప్రతాపం చూసి రాక్షసులు పారిపోసాగారు. జలంధరుడు స్వయంగా శివుడిని సవాలు చేశాడు. శివుడు తన గండ్రగొడ్డలితో రాక్షసులను నాశనం చేశాడు. జలంధరుడు గర్వంతో మాయాజాలం ప్రదర్శించాడు. కాని పార్వతిని చూసిన క్షణమే వీర్యస్ఖలనం జరగడంతో అతని మాయాశక్తి అంతమైంది. పార్వతీదేవి వెంటనే విష్ణువును ధ్యానించగా ఆయన ప్రత్యక్షమై, నీ పాతివ్రత్య శక్తి వలనే శివుడు అజేయుడు, అలాగే జలంధరుడి భార్య బృందా పాతివ్రత్యం వలన వాడు కూడా అజేయుడు అని చెప్పారు. తరువాత విష్ణువు బృందరూపంలో జలంధరుడి వద్దకు వెళ్లి మాయ చేశాడు. పూర్తి వీడియో కోసం క్రింద ఉన్న లింకును క్లిక్ చెయ్యండి.